హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి. అబ్బా వర్షాలకైతే మొత్తము గందరగోళం అయిపోయింది కదా. సో మీ దగ్గర వర్షాలు ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మా చెట్లకు ఫుల్గా రోజెస్ అయితే పూసినాయి. ఆ పూలన్నీ తెంపి పూజకు ఇంకా పెట్టుకోవడానికి సరిపోయిన తర్వాత ఫుల్గా పూలు అయితే ఉన్నాయి. నేను ఒక షార్ట్ అయితే షేర్ చేసిన, చూడనట్లయితే వెళ్ళి చూడండి. ఇంకా మిగతా పూలనైతే తెంపుకొని ఇట్లా విడివిడిగా చేసుకున్నా. సో రోజ్ వాటర్ ప్రిపేర్ చేసుకుందాము ఈజీ అయినా అని ట్రై చేద్దామని తెంపుకున్నా. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే మక్క గారెలు షేర్ చేస్తున్నా. సో అందరూ చేసుకునే రెసిపీయే, కానీ కొంచెం నేను సింపుల్గా చేస్తా. జస్ట్ మిక్సీ పట్టుకొని ఇంకా స్పూన్తో వేసుకుంటా, చేతుకు అదంతా కొంచెం ఈజీగా ఉంటుంది నా వంట ప్రాసెస్ అంతా. ఇట్లయితే ఇట్లా చేసుకున్నట్టయితే నాకు సింపుల్ అనిపిస్తుంది. సో కవర్ పైన అట్లా పెట్టి చేసి వేసి అదంతా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. సో టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. టేస్ట్ ఏం చేంజ్ కాదు, వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తాము. కొంచెం స్మాల్ సైజు స్పూన్తో వేస్తాము అంతే డిఫరెంట్. చూడండి లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది. చిన్నగా వేసుకున్నట్లయితే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈజీ మెథడ్లోనే నేనైతే వంటను ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటా, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది, ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అని. సో మీరు కూడా ఎవరైనా ఇట్లనే ట్రై చేస్తారా, స్పూన్తో మక్కగారెలు చేసేటోళ్ళు ఉన్నారా నా లెక్క ఎవరైనా కామెంట్ చేయండి. చూసినట్లయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. టేస్ట్ అయితే ఏం చేంజ్ కాదు, వేయాల్సినవి అన్నీ వేస్తాం కదా, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ధనియాలు మిక్సీ పెట్టేటప్పుడు అవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకుంటాం కదా. సో చూడండి ఎంత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఓన్లీ ఒక షేప్ అయితే యాజ్ it is ఆ షేప్ రాదు, కానీ టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. చూడండి పర్ఫెక్ట్ అయితే కుక్ అయిపోయింది ఇది లోపల వరకు కూడాను. సైజ్ చిన్నగా ఉంటుంది కాబట్టి మంచిగా కుక్ అవుతుందని నా ఫీలింగ్ అయితే. నచ్చితే లైక్ చేయండి. వర్షంకో మరి అర్థం కాలేదు, చీకటికో కానీ వంకాయ చెట్టు ఆకులన్నీ పైనకు చూస్తున్నాయి. ఇంత ముందు మీరు ఎప్పుడైనా ఇట్లాంటి విషయాన్ని కనిపెట్టిర్రు అసలు? నేనైతే ఫస్ట్ టైం, అందుకే షేర్ చేస్తున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.